హాయ్, హలో, నమస్కారం అందరికీ. Good morning. ఎట్లున్నారు? లేచిర్రా? నేను లేచిన. మీరు టీ తాగిర్రా? టిఫిన్లు చేసిర్రా? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే ఎవరికి ఏమైనా సమస్యలు ఉన్నా కానీ వాటన్నింటినీ తొలగించుకొని మంచిగా హ్యాపీగా ఉండాలని, హ్యాపీగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇంకేంటంటే చిన్న బాధ, ఓ చిన్న ఏంటంటే కన్ఫ్యూజన్. ముందు వేలలో వెళ్ళే మన వ్యూస్ వెళ్ళట్లేదు. మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూస్తలేరా, లేదు రాలేదని చూస్తలేరా నాకైతే తెలియదు. కాకపోతే చూస్తలేరని మాత్రం క్లారిటీ అయితే వచ్చింది. అందుకని చెప్పి మీరు చూసి, మీరు ప్రోత్సహించి, మీ సపోర్టు ఏదైతే ఉందో ఆ సపోర్టు మీరు అందించినప్పుడు మీ లైక్, కామెంటు, సబ్స్క్రైబు నాకు ఎప్పుడైతే ఇస్తారో అప్పుడే కదా నాకు ఏదైనా చేయాలనిపించేది. ఇదంతా చేసేది మీకోసమే, నా కోసం అయితే కాదు. నా కోసం నేను ఏది చేయాల్సిన అవసరం లేదు, చేసుకోను నా కోసం. నేనంటే యూనివర్స్ ఏం చెప్తుందో, యూనివర్స్ ఇచ్చే ఏదైనా సరే మీకోసం, మీరు బాగుండాలని, మిమ్మల్ని బ్లెస్ చేయాలనే కదా నేను చెప్పేది, అట్లనమాట. సరే, ఇంకోటి నేను చెప్పేది, కొంతమంది ఓ అన్న ఫోన్ చేసిండు, ఏ ఊరట ఇక చెప్తా ఒక ఒక్క నిమిషం. నిజామాబాద్లోనట చైర్పర్సన్ అట. అయితే అక్కో నువ్వు రీడింగ్లు ఎత్తెత్తలేవు, మరి నీ రీడింగు సంథింగ్ ఏమేమో అన్నాడబ్బా. ఇక తెలుసుకున్న విషయం ఏమంటే ఏమో అన్నాడు సంథింగ్, ఏ రీడింగ్లు అయితే పెడతలేవు, నీ వీడియోలో నేను వాచ్ చేస్తున్నా, నాకు కొన్ని రెజనేట్ అయినాయి, కొన్ని రెజనేట్ ఇప్పుడు అయితే లేవు అని ఏదో లొల్లి పెట్టుకున్నట్టే పెట్టుకునే. అంటే ఇలా మళ్ళొక్కసారి నేను తెలియజేసుకుంటున్నాను నా సబ్స్క్రైబర్ కాబట్టి, అన్న నీకు రెజనేట్ కాకపోతే అంటే లీవ్ it resonate, నీకు రెజనేట్ కావాలని నేను నీకొక్కనికి పర్సనల్, నీ పర్సనల్ రీడింగ్ తీసుకొని చూడు. నీకు అంతగా నీ గురించి నువ్వు తెలుసుకోవాలని ఎప్పుడైతే నువ్వు అనుకుంటున్నావో నీ పర్సనల్ రీడింగ్ నువ్వు తీసుకొని చూడు. ఇది నేను చెప్పేది ప్రతి ఒక్క రీడర్ చెప్తుంది, యాజ్ ఏ జనరల్ రీడింగ్. ఇది మీకు మేము చెప్పేది జనరల్ రీడింగ్ అని ప్రతి ఒక్క రీడర్ చెప్తుంది. ఎందుకంటే ఇది అన్ని రాశుల వారికి, ఇప్పుడు కుంభరాశి, మీనరాశి, కన్యారాశి, అన్ని రాశులల్లా తులారాశి, అండ్ ప్రతి రాశిలో ఏదో ఒక 1 పాయింట్ అట్లా అవుతుండొచ్చు.
లేదు కొంతమందికి అన్ని విధాలుగా కూడా అంటే అన్నీ కూడా రెజనేట్ అవుతుంది. వాళ్ళకి రెజనేట్ అయింది, మీకు కాలేదు. ఓకే, మీకైంది అలా కాదు. ఓకే, నాకు మొన్నదాకా ఇంత అయింది, ఇప్పుడు రెజనేట్ అయితలేదు అంటే అది నీది కాదు. ఆడ నువ్వు సమజ్ చేసుకోవాల్సిన ముచ్చట ఏంటంటే అన్నా, అది నీది కాదని సమజ్ చేసుకోవాలి. అంతేగాని నాకు రెజనేట్ అయ్యేటట్టు నువ్వు చెప్పు అంటే ఏందో ముచ్చట బాగుంది కదా, ఎంతమందికి ఈ ముచ్చట నచ్చిందో. ఏ హలో, ఈ ముచ్చట ఎంత మిమ్మల్ని కాదండి, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఈ ముచ్చట మిమ్మల్ని కాదు, అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. ఆ అన్న భలే అడిగిండు తెలుసా ముచ్చట గట్లన్నమాట. ఇక మనం చెప్పేది ఏదైనా మీకు రెజనేట్ కావాలనే, మీకు మంచిగా ఉండాలనేసి చెప్తాము. అన్న ఎట్లా చేసిండంటే, ఇక నాకే నాదే చెప్తుర్రు, నా ముచ్చటనే చెప్తుర్రు, ఇక నాకే రెజనేట్ కాకపోయి ఈ అక్క గిట్ల చెప్తుంది అన్నట్టుగా చెప్పిండు. చెప్తే మాట్లాడినా నిన్న రాత్రి నా ఆ వాయిస్ రికార్డు కూడా నేను రికార్డ్ చేసిన. అయ్యో అక్క మళ్ళా గట్లనా గిట్లనా అని మళ్ళీ అన్నాడు. సరే అంటానే, ఇక అంటానే మన సబ్స్క్రైబర్స్గా అనుకున్నా. కానీ మాత్రము ఇప్పుడు మళ్ళీ మీ అందరికి అక్కకి ముచ్చట ఎందుకు చెప్పినాము అని చెప్పేసి మీరు నన్ను అడిగితే నేను చెప్పేది ఒకటే ఆన్సర్. ఒకటి ఏంటంటే నేను చెప్పేది జనరల్ రీడింగ్, అవునా? పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి, దాన్ని పర్సనల్ రీడింగ్ అంటారు. దాంట్లో మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నాయి నేను ఆన్సర్ చేస్తా. జనరల్ రీడింగ్ చూసి నాకు ఆన్సర్ చేయమంటే నేను ఎందుకు చేయాలి, ఏ పరంగా చేయాలి మీరు చెప్పుండ్రిగా. నవ్వొస్తుంది నాకు ఈ విషయం, నిజంగా చెప్తున్నా. అసలు ఆ అన్నని నేను ఎంత అప్రిషియేట్ చేయాలో నాకు సమదైతలేదు. సరే మరి ఇంకా లేట్ ఎందుకు, ఈడికే అంటే నాకు సోది పెట్టడం ఇష్టం ఉండదని మీకు అందరికి చాలా బాగా తెలుసు. రామకృష్ణ టారోట్ని ఇప్పటి వరకు ఆదరించిన వాళ్ళకి, ఇప్పుడు ఆదరిస్తున్న వాళ్ళకి చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గట్లనే మీ అందరి సపోర్ట్ తోటి ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలని, లైక్ చేయమని, కామెంట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే మీతోటి ఉన్నది మీ సుమ. మీ సుమ ఎప్పుడు మీకు అబద్ధం చెప్పదు, అబద్ధం చెప్పే అవసరం లేదు. ఎట్లా అంటే మనం నిజాయితీగా ఉంటేనే 4 మెతుకులైనా 4 రూపాయలైనా పుడతాయి. మనం నిజాయితీ ఎప్పుడైతే తప్పుతామో మన పతనం అప్పుడే స్టార్ట్ అవుతుంది అన్న విషయం గుర్తుంచుకుంటే చాలా మంచిది. అంతే, అంతకుమించి నేను చెప్పలేము. మరి ఇంకెందుకు లేటు, మనం రీడింగ్లకైతే వెళ్ళిపోదాం. ఈరోజు అందరికీ మంచిగా ఉండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు అయితే ముచ్చట వచ్చి మీ పర్సన్ ఎవరికన్నా అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది అంటే, అరే ఏమో ఆలోచిస్తుండల్లా, థర్డ్ పార్టీ గురించా నా గురించా ఏంది అసలు ఏమో ఆలోచిస్తుండు చెప్తలేదు. బావి లోతు తెలుసుకుంటాం కానీ మనసు లోతు తెలుసుకుంటామా? తెలుసుకోం కదా. గట్ల అన్నమాట. అదే మరి ఆ బావి లోతు తెలుసుకుంటాం కానీ మనసులో తెలుసుకోం కదా. ఈరోజు తెలుసుకునేది ఆ బావి లోతులో ఏముంది అంటే ఆ మనసు లోతులో ఏముంది, మీ పర్సన్ మైండ్లో, మీ పార్ట్నర్ మైండ్లో ఏమనుకుంటున్నారు. మీ పార్ట్నర్ అంటే ఇప్పుడు మీరు ఎవరైనా కావచ్చు, లవరే కావచ్చు, వైఫై కావచ్చు, ఇంకా ఈరోజు ఏమంటారు థర్డ్ పార్టీ కావచ్చు, ఎవరైనా కావచ్చు. మీ పార్ట్నర్ నా పార్ట్నర్ అని మీరు ఎవరైతే ఎంతమంది అయితే అనుకుంటున్నారో ఓం నమ శివాయ అని కామెంట్ చేయరు. గట్లనే అనుకుంటున్నారో మీ పార్ట్నర్ మనసులో మరి ఏమేం రహస్యాలు దాగున్నాయో చూద్దాం. ఓకే, మీ పార్ట్నర్ మనసులో ఏమేం రహస్యాలు ఉన్నాయో, మరి ఏం చేద్దాం అనుకుంటున్నారో, రహస్యాలను ఏం చేద్దాం అనుకుంటున్నారో, గట్ల మీ గురించి ఏమనుకుంటున్నారో పోయి చూసేద్దాం. ఓకేనా? Thank you అండి, thank you all. వెళ్ళిపోదాం మరి రీడింగ్లో. ఓం నమ శివాయ, శివ ఓం నమ శివాయ. Thank you universe, thank you God, thank you angels. ఈరోజు కొంచెము డిఫరెంట్ యాంగిల్స్లో డిఫరెంట్గా కార్డ్స్ తీయాలని తీస్తున్నాను. అయినా మనకు కామెంట్ కూడా పెట్టారు కదా, అక్క మధ్యలో కింద ఇంతగానో షఫల్ చేసినా కానీ మధ్యలో కింద అక్క, మధ్యలో కింద అక్క, ఇది ఒక లొల్లి పంచాయతీ నాకు. సరే, మీ కోరిక మేరకు మధ్యలో కింద తీస్తా. మా డస్ట్ అలర్జీ అన్నమాట. వెదర్ కూల్గా ఉంది కదా, అందుకే పడతలేదు. అందరు స్వెటర్లు వేసుకోర్రి, ట్యాబ్లెట్స్ వేసుకోర్రి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you universe, thank you God, అమ్మా thank you angels, thank you angels, thank you God, thank you universe.
Thank you universe, thank you God, thank you angels. అందరూ బాగుండాలని, అందరూ నేను ఉండాలని, మీకు అందరికీ చెప్పేది రెజొనేట్ అవ్వాలని, నేను చెప్పేది ఎంత రెజొనేట్ అయినప్పటికీ నేను చెప్పేది ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, not a personal reading. Okay, ఇది పర్సనల్ రీడింగ్ కాదు. ఓకే, మరి ఏందా ముచ్చట, మీ పర్సన్ మనసులో ఏమనుకుంటున్నాడో మరి మనం చూసేద్దాం. అట్లా పెట్టేద్దాం శివయ్య దగ్గర. Bless me, bless me God. And bottom of the deck ఏమొచ్చింది? హీల్. ఎందుకంటే మా ఫస్ట్ మనం షఫల్ చేసే పెట్టినాం కాబట్టి మళ్ళీ కూడా అట్లనే ఎట్లా కరెక్ట్గా చేసి తీసినాం కాబట్టి బాటమ్ ఆఫ్ the deck ఏముంది? హీల్. హీల్ అవుతున్నారు, బాధపడుతున్నారండి దేనికో లోపల. అదే అందరూ మనం చూసేద్దాం. మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంది? మనసులోని మాట, ఆ మనసులోని మాటలేంటి చూసేద్దాం. క్యామ్ కొంచెం ఇటువైపు తిప్పడం బెటర్ అని నేను అనుకుంటున్నా, ఎందుకనంటే స్పేస్ ఉంది. వావ్, సరే సూపర్. ఇవైతే కార్డ్స్ అయితే పక్కన పెట్టుకున్నాము. తర్వాత క్లారిఫికేషన్ కోసం తీస్తాను కార్డ్స్. మళ్ళీ దేనికోసం వచ్చినాయి, మీ పర్సన్ మనసులో ఏముంది, మరి bottom of the deck heal ఎందుకు వచ్చింది చెప్తా. 1 minute, 1 second. మీ పర్సన్ హీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, సపరేషన్లో ఉన్నారు, టెన్షన్ పడుతున్నారు. ఎట్లా అంటే మామూలుగా కాదు. బాటమ్ ఆఫ్ the deck అంటే నేను అప్పుడు వచ్చేసి ఒకటి తిస్తే ఒక కార్డు వస్తుంది, ఇట్లా పెట్టేదాన్ని. ఇప్పుడు పెడుతున్నా చూడండి, ఇక్కడ హీల్ అవుతున్నారు, హీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. అరే నేను ఇంత ప్రేమ చూపించినా కానీ ఆ ప్రేమని అంటే నేను గుర్తించకుండా ముందుకెళ్ళిపోయినా, ఇప్పుడు నాకు ఇంత దరిద్రమైన ఒక రోజులు నేను ఫేస్ చేయాల్సి వస్తుందని నేను అనుకోలేదు అని మీ పర్సన్ మైండ్లో మాత్రం ఒక గిల్ట్ అయితే, చిన్న గిల్ట్ అయితే ఉందండి. ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలి కదా, చిన్న గిల్ట్ అయితే ఉంది. ఇంకోటి వచ్చేసి ఈడ ఇప్పుడు మీ పర్సన్ ఎట్లుందంటే ఎంత సంపాదించినా, ఏం చేసినా, ఎన్ని రకాలుగా ఉన్నా, ఎన్ని ఆస్తిపరంగా ఉన్నా, ఎన్ని రకాలుగా ఉన్నా, ఎట్లున్నా, ఉన్నా లేకున్నా ఎట్లా అంటే ఒక కత్తి మీద సాము సంసారము. జీవితంలో ఏగలేక, పడలేక మీ పర్సన్ నాకు తెలిసి మీ దగ్గర లేరని అయితే నేను అనుకుంటున్నా. ఇక్కడనైతే ఏమంటారు కదా, ఒక పాట్ ఉంటుంది, దానికి హోల్స్ అన్నీ కొట్టి వాటర్ వస్తాయి, అందులో నీళ్ళు ఆగుతాయి, ఆగాయి కదా. అట్లాంటి జీవితంలో, అట్లాంటి దాంట్లో ఒక సంసార పరంగా సంసారం చెయ్యాల, అదే సంసారాన్ని చెయ్యాలి, ఎదుకు రావాలంటే ఎంత కష్టం. ఒక ఏమంటారు, పడవ మీద నీళ్ళ మీద చిల్లుబడ్డ పడవ ఎంతసేపు పోతుంది, ఎంత కొద్దిగా కొంత కొంత దూరం పోయి మునిగిపోతుంది. అట్లాంటి బాండింగ్, అట్లాంటి రిలేషన్షిప్లో ఉన్నారు కాబట్టి అట్లా హీల్ అవుతున్నారు. మీ పర్సన్ మనసులోని మాటలు మీరు అనుకుంటుండొచ్చు చాలా హ్యాపీ అని చెప్పేసి, కాదండి, అక్కడ హ్యాపీగా లేరు మీ పర్సన్. నేను చెప్తున్నా కదా, అక్కడ మీ దగ్గర లేరు అని నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఇంకోటి వచ్చేసి అన్కండిషన్ లవ్. పాస్ట్లో మీ పర్సన్కి మీ పట్ల, మీకు మీ పర్సన్ పట్ల చాలా విపరీతమైన లవ్ అండ్ ఎఫెక్షన్, విపరీతమైన పర్సన్ మీ పర్సన్ పట్ల మీకు మీ పర్సన్ పట్ల ఇద్దరికీ కూడా సేమ్ సేమ్ అట్లాంటి లవ్, అట్లాంటి బాండింగ్ ఉండేది ఒకప్పుడు. చిన్న చిన్న సౌండ్స్ వస్తున్నాయండి పొద్దు పొద్దుగాలనే కదా, అలారం పెట్టుకుని డిస్టర్బ్ అంత అంతే, అంతకు మించి ఏం లేదు. మీరు గవర్ని కుర్రి, ఓన్లీ నేను చెప్పేది మాత్రం వినది. వన్స్ ఇక్కడ హీల్ అవుతున్నారు అండ్ ఇప్పుడు నా దగ్గర బాధగా ఉంది, అక్కడ ఏగలేకపోతుర్రు. నెక్స్ట్ వచ్చేసి పాస్ట్లో మిమ్మల్ని ఎట్లా అయితే ట్రీట్ చేసిరో, అన్కండిషన్ లవ్లో ఎట్లయితే ప్రేమించిరో మస్తుగా బాధపడుతుర్రు. ఇక జీవితం ఎందుకురా బాబు అన్నట్టుగా అవన్నీ గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అండ్ డబ్బుల కోసం, మనీ కోసం చాలా కష్టపడే మనస్తత్వం మీ పర్సన్ది. కష్టపడుతున్నారు, ఎప్పటికైనా దేవుడు కనుకరించకపోతాడా అన్నట్లుగా చాలా కష్టపడుతున్నారు, ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. The full అంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు వాట్సాప్లో కానీ ఇంకేదైనా కానీ, ఇంకా సోషల్ మీడియాలో మిమ్మల్ని స్పై చేస్తున్నారని అయితే నేను చెప్పగలుగుతా. అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. Waiting energy, 9 of wands waiting ఎనర్జీలో మీ పర్సన్ అయితే ఉన్నారు. వెయిట్ చేస్తున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. మీతోటి మంచి మూమెంట్స్, మంచి లైఫ్లో మంచి మూమెంట్స్, హ్యాపీగా సెలబ్రేషన్స్ చేసుకోవాలి, బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో మీ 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 దగ్గర మీ పర్సన్ అయితే లేరు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ హీల్ అవుతున్నారు.
ఏగలేకపోతున్నారు, గడపలేకపోతున్నారు, మంచిగా ఉండలేకపోతున్నారు. అండ్ వచ్చేసి మీ గురించి ఆలోచిస్తుర్రు, డబ్బుల కోసం కష్టపడుతున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ వచ్చేసి ఇక్కడ స్లీప్లెస్ నైట్స్, నిద్రపోదామన్నా మనశ్శాంతైన జీవితాన్ని ఇప్పుడు ఫేస్ చేయట్లేదు మీ పర్సన్. కర్మ అనుకుంటా, మేబీ దీన్ని కర్మ అంటారు. ఎంతవరకు కర్మ ఉంటే అంతవరకు ఫేస్ చేయాల్సిందే మీ పర్సన్. మీ పర్సన్ లైఫ్లో ఎంతవరకు అయితే కర్మ అని, ఇదంతా కర్మ, ఇది మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయినందుకు ఇది ఒక శిక్ష. ఓకే, దేవుడు ప్రతిదానికి ఓ లెక్క రాసి పెడతాడు. అట్లనే మీ పర్సన్ మీ లైఫ్లో ఏం చేసిండో నాకైతే తెలియదు, అది మీకు తెలుసు. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయరు. గట్లనమాట. ఆ విషయాన్ని దేవుడు నోట్ చేస్తాడు. మీరు నేను నోట్ చేయాల్సిన అవసరం లేదు, దేవుడు ఒక్కడు నోట్ చేసి పెడతాడు. గట్లనమాట. ఇక్కడ స్లీప్లెస్ నైట్స్ గడుపుతున్నాడు. The హెరోఫెంట్. The హెరోఫెంట్ అంటే మీ పర్సనల్ లైఫ్లో మీకు చాలా గొప్ప స్థానాన్ని, ఉన్నతమైన స్థానాన్ని, తల్లి స్థానాన్ని, చెల్లి స్థానాన్ని, అక్క స్థానాన్ని, అన్ని స్థానాల్ని మీకు ఇచ్చి మిమ్మల్ని హ్యాపీగా చూసుకున్న రోజులు ఉన్నాయా లేవా అండి? సరే చలో లేవు అక్క, ఇది తప్పు అన్నోళ్ళు కామెంట్ చేయరు. మిమ్మల్ని మంచిగా చూసుకున్న రోజులు లేవా? యూనివర్స్ ఏది తప్పు చెప్పదండి. యూనివర్స్ మీ పర్సన్ మైండ్లో ప్రజెంట్ ఏం తిరుగుతుంది అంటే, ఇప్పుడు నాటిది అందరికీ కనెక్ట్ కావాలని చెప్పట్లేదు. ఇది నేను చెప్పేది జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిన వాళ్ళకి మాత్రం నేను చెప్తున్నా ఏంటంటే, మిమ్మల్ని అట్లా చూసుకున్న రోజులు లేవా? మిమ్మల్ని అన్నీ అనుకొని చూసుకున్న రోజులు లేవా? ఉంటాయి, చూడండి. ఓకేనా? ఖచ్చితంగా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అప్పుడే కదా మీరు ఇచ్చే comments, likes boost of energy, అది ఎనర్జీ డ్రింక్ అన్నమాట. ఓకే ఓకే, మీ లైఫ్లో మీ పర్సన్ మనసు లోపల ఏమనుకుంటున్నారు? అయింది అయిపోయిందని మాత్రం అనుకోవట్లేదు. మీకు జడ్జిమెంట్ ఇవ్వాలి, మీకు జడ్జిమెంట్ ఇవ్వాలి, సొసైటీలో ఒక గుర్తింపు ఇవ్వాలి, మీతోటి ఒక బాండింగ్ ఏర్పరచుకోవాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ వచ్చేసి మరి ఇవన్నీ అనుకుంటున్నారు అక్క, మరి నాకు ఇవన్నీ చెప్తలేరు ముచ్చట్లు, నేనేం చేయాలి? గంత ఈగోయిస్ట్ పర్సనా? ఎస్, మీ పర్సన్ ఎంపరర్, ఈగోయిస్ట్ పర్సన్. ఇక్కడ చూడండి, ఎంపరర్ ఎంత ఉన్నా చెప్పరు, ఎంపరర్, వీళ్ళనే ఎంపరర్ అంటారు. ఓకే, ఎంపరర్, ఇక్కడ జడ్జిమెంట్, ఇక్కడ ఎంపరర్. ఓకే, రెండు విషయాలలో స్ట్రబుల్ అవుతున్నారు. ఒకటి అటు పోయన్నా, రెండోది ఇటు రావన్నా. ఏంది అటా ఇటా?
రాదారా గోదారా అర్థం కాక రెండు విషయాలలో మాత్రం ఫుల్గా స్ట్రబుల్ అవుతున్నారు మీ పర్సన్. ఎస్ ఆఫ్ వాన్స్, విపరీతమైన ప్రేమ మనసులో పెట్టుకొని అయితే మీ గురించి ఆలోచించుకుంటూ ఉన్నారు మీ పర్సన్. మీరు అనుకుంటున్నారు ఏముందక్క మంచిగున్నాడు, థర్డ్ పార్టీతో మంచిగున్నాడు, ఆడ మంచిగుండు, ఈడ మంచిగుండు, అసలు మా గురించి ఆలోచనలు లేదు, ఇంట్లో ఉన్న మూగదయ్యం లెక్క ఉంటాడు, మాత్రం మాట్లాడినా మాట్లాడు దయ్యం ఉంటాడు, అసలు మనసులో ఏం లేదు, మనతో మాట్లాడతాడు కానీ మాతో మాట్లాడే తీరిక లేదు, మమ్మల్ని పట్టించుకోడు, అసలు ఆయన మనసులో ఏమేమి ఉంటుంది, ఆయనకి ఏమేమి ఉన్నాయో థర్డ్ పార్టీలో 1 2 3 అన్నట్టుగా లెక్క కాదు, మనసులోని భావాలు ఇది అన్నమాట. మీ గురించి ఏమనుకుంటున్నారు? ఇక్కడ చూడండి, అన్కండిషన్ లవ్ ఉంది, మిమ్మల్ని స్పై చేస్తారు, మీతోటి సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటారు, మిమ్మల్ని ఒక గొప్ప స్థానంలో చూస్తున్నారు, జడ్జిమెంట్ ఎప్పటికైనా తన నుంచి మీకు న్యాయం జరగాలని అనుకుంటున్నారు. కానీ ఎంపరర్ చెప్పరు, రెండు విషయాలలో జగిలవుతున్నారు. మరి ఆర్థికంగా కావచ్చు, మీ విషయంలో కావచ్చు, లేదంటే అదర్వైజ్గా ఇంకో మీరు అనుకున్నట్టుగా థర్డ్ పార్టీ వల్ల కావచ్చు, మీ వల్ల కావచ్చు, రెండు విషయాలలో జగిలవుతున్నారు. ఎండ్ ఆఫ్ the card మీ మీద మాత్రం ప్రేమనైతే ఉంది అని అయితే చెప్పగలుగుతా, ఇది క్లియర్. ఓకే, మరి ఈ 3 కార్డ్స్ మనకు యూనివర్స్ ఇచ్చిర్రు, క్లారిఫికేషన్ కింద తీసుకుందాము. ఓకే, ఓకే, క్లారిఫికేషన్ ఏమి ఇచ్చిరో చూసేద్దాం. ఎస్, నేను అక్కడే ఉల్టా పల్టా పెట్టిన ఇది. Yes, end of the card ace of wands. ఇక్కడ మీకోసం రావాలనుకుంటున్నారు, త్వరలోనే మీ మనసు వాళ్ళ మనసులో మీ దగ్గరికి రావాలని ఉంది, వస్తారు, ఖచ్చితంగా వస్తారు, వచ్చి తీరుతారు, డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలని ఉంది. ఇక్కడ చూడండి, వస్తారు, 7 ఆఫ్ కప్స్ వస్తారు, ఖచ్చితంగా వస్తారు. కింగ్ ఆఫ్ వాన్స్ వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు రావాలని వెయిట్ చేస్తున్నారు, ఖచ్చితంగా వస్తారు. మీరు టెన్షన్ పడకూడదు, ఎందుకంటే పైన కుయ్ కుయ్ అన్నది బ్యాటరీ లో అవుతుందని ఇట్లా అన్నా, అంతే, ఇంకేం లేదు, వస్తారు. మీరు ఒక మీ పర్సన్ దృష్టిలో ఒక స్టార్ లెవెల్లో, ఒక స్టార్ అంటే తెలుసు కదా, ఇంకా నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక స్టార్ లెవెల్లోనైతే మీ మీద ఒపీనియన్ ఉందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని గుర్తిస్తున్నారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. మీరంటే ఏందో మీ పర్సన్కి చాలా తెలుసు, తెలియదు అని మీరు ఎప్పటికీ అనుకోవద్దు.
మనసులో చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, చెప్పాలని మీకు దగ్గర అయినప్పుడు చెప్తారు. ఇంకోటి పేజ్ ఆఫ్ వాండ్స్, ఎప్పుడు నేను పోతా నా పార్ట్నర్ దగ్గరికి, నా పర్సన్ దగ్గరికి నేను ఎప్పుడు పోతా, నా మనసులో ఉన్న భావాలు నేను ఎట్లా ఎత్తేయాలి, నా మనసులో ఉన్న ముచ్చట్లు నేను ఎట్లా తెలుసుకుంటుందా, నేను చెప్పాలన్నా ఏంది అసలు అన్నట్లుగా ఆలోచిస్తుర్రు. అండ్ మీతోటి, పిల్లలతోటి, మీతోటి, మీరు పంచిన జ్ఞాపకాలతోటి ఇప్పుడైతే ఉన్నారు, మీ దగ్గరికి వచ్చి మీతోటి మంచి హ్యాపీ లైఫ్ మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ చేసుకోవాలని, పెళ్ళి కాకపోతే పెళ్ళి చేసుకోవాలని, పెళ్ళి అయితే పిల్లలతోటి హ్యాపీగా ఉండాలని, ఇంకేమైనా కోర్టు పరంగా వ్యవహారాలు ఉన్నా అవన్నింటినీ కూడా దూరం చేసుకొని మీ దగ్గరకు వచ్చి హ్యాపీగా ఉండాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. దానికోసం ఒక చారియట్, the chariot లాగా ఆలోచనలు అయితే చేస్తుర్రు. మరి మీ పర్సన్ ముచ్చట్లు అయితే గిట్లున్నాయి. దానికోసం ఏందనంటే మీ దగ్గరికి రావడం కోసం, ఉన్న దగ్గర నుంచి వెళ్ళడం కోసం, ఉన్న దగ్గర నుంచి తప్పించుకొని మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర హ్యాపీగా ఉండడం కోసం ఇన్ని రకాలుగానైతే ఆలోచిస్తారు. ఇక మీరేమనుకుంటారు, ఏం మాట్లాడతలేరు, ఆ హ్యాపీగా ఉన్నారు, ముగిదయ్యంలాగా ఉంటున్నారు, ఏం చేస్తలేరు అక్కో, ఇట్లా చేస్తుర్రు అక్కో, అట్లా చేస్తుండ్రు అక్కో, ఇది అక్క అదక్క అనుకుంటారు. కానీ కాదు, ఇది ఎవరికైతే మీకు 30% రెజనేట్ అవుతుండొచ్చు, 60% రెజనేట్ అవుతుండొచ్చు, 100% రెజనేట్ అవుతుండొచ్చు. బట్ దాంట్లో కూడా మీరు తెలుసుకోవాల్సింది ఉంటుంది. ఇది నేను చెప్పేదే మీరు మీ రీడింగ్ అని మీరు ఊకుంటే దాంట్లో మీకు సంబంధించింది మీరు తెలుసుకోవాల్సింది మీకు ఉంటుంది కదా. ఇది ఏమన్నా అందుకే చెప్తున్నా, ఇది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీ రీడింగ్ ఏందో మీకు వస్తుంది గదన్నమాట ముచ్చట. ఇందులో ఎంత పర్సెంట్ రెజనేట్ అవుతుంది? 30, 50, 90, 90 రెజనేట్ అయినా 100 రెజనేట్ అయినప్పటికీ కూడా అది మొత్తం మీకే అని మీరు సోంచాయించి మీరు ఆలోచించుకొని మీరు మీరే డెసిషన్స్ తీసుకోండి. దాంట్లో మీరు తెలుసుకోవాల్సింది ఉంటుంది, దాంట్లో మీకు మీరుగా తెలుసుకోవాల్సింది ఉంటుంది. దాన్ని పర్సనల్ రీడింగ్ అంటారు. ఇది చూసే మాది అనుకొని అక్కో నిన్న ఒక అన్న ఫోన్ చేసిండు గట్లా మాది అని మీరు అనుకోకూడదు. ఏంటంటే ఇది చూసినాక మీకు క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ వచ్చినాక నాకు కాల్ చేస్తే నేను కన్ఫర్మేషన్ చేస్తాను. ఓకే, దాన్ని పర్సనల్ రీడింగ్ అంటారు. అమౌంట్ ఛార్జబుల్ అవుతాయి, దాన్ని పర్సనల్ రీడింగ్ అంటారు. ఓకే, thank you అండి, thank you so much. ఇంకా అదర్వైజ్గా నాకు వాట్సాప్ నేనైతే చూడనండి. నా గురించి పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనుక స్క్రీన్ పైన మన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయర్రి. స్క్రీన్ పైన మన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయర్రి. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. ఓకే, గదన్నమాట ముచ్చట, గంతే, అంతకు మించి ఏం లేదు. గట్లనే మరిగా ఏం చేయమంటారో చూద్దాం.
మీ పర్సన్ మనసులో హ్యాపీ అయితే లేదు, ఆలోచనలు అయితే ఇట్లున్నాయి, గీ తిరుగున్నాయి. వీడియో ఎవరైనా సరే ఎండ్ వరకు చూస్తే మీ పర్సన్ గోస్ ఏందో అర్థమవుతుంది. చూడు, చూసి ఏమంటారు మీ గురించి మీరు తెలుసుకోండి. గట్లనే మన వీడియోని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, కామెంట్ చేయర్రి. కామెంట్ చేసి మర్చిపోకుర్రి. ఎంతవరకు మీకు రెజనేట్ అయిందో తెలవాలంటే కామెంట్ కదా ముఖ్యం. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకుర్రి. మరి ఏంజల్స్ ఏమి ఇస్తారో, ఏంజల్స్ ఏం మెసేజ్ చేస్తారో చూద్దాం. హెల్ప్ఫుల్ పీపుల్ అట. మీరు 10 మందికి హెల్ప్ చేసే పర్సన్ అయితే ఉన్నారు సొసైటీలో. ఓకే, ఎస్, ఇప్పటిదాకా చెప్పింది మీకోసమే, నమ్ముండ్రి. ఎస్, ఓకేనా? ఈ తొక్కలు డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది, నాకు అసలు సమజ్ కాదు. సక్సెస్ చూడురి, మీ మంచి గుడ్ లక్ నడుస్తుంది. సక్సెస్, మీరు మంచి సక్సెస్ని చూస్తారు. నో వర్రీ కావద్దు, టెన్షన్ పడద్దు. మీరు దేని గురించి చింత పడకుర్రి, మీ పర్సన్ మీ గురించే చించుతుర్రు, ఆలోచించుతుర్రు అని అర్థం. ఓకేనా? The situation will be improved. Me situation ఇప్పుడు ఉన్నట్లు కాకుండా చాలా ఇంప్రూవ్ అవుతుంది. Will be improve, మీరు టెన్షన్ పడకుర్రి. రికగ్నైజ్టర్, మిమ్మల్ని మీరు అవేర్నెస్ చేసుకోమని అర్థం. Look for a sign, దేవుని వైపు చూడండి. Ask for help from others. వేరే వాళ్ళని ఎప్పుడు మీరు హెల్ప్ చేయడమే కాదు, వేరే వాళ్ళని కూడా మీ విషయంలో హెల్ప్ అవసరం అంటే హెల్ప్ తీసుకోమని చెప్తున్నారు. ఖచ్చితంగా సక్సెస్ చూస్తారంటున్నారు. ఎస్ చెప్పారు. రికవరీ, మీరు పోగొట్టుకున్న ప్రేమ కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, అన్ని రకాలుగా కూడా మీకు రికవరీ ఉంటుందని, రికవరీ అవుతుందని మాత్రం మన ఏంజల్స్ చెప్తున్నారు. Okay, thank you God, thank you angels, thank you Shivayya, అందరికీ కూడా thank you. ఓం నమః శివాయ. అందరికీ, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీతో ఉన్నది మీ సుమ. గట్లనే ఇంకో ముచ్చట ఏంటంటే, నేను చెప్పేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కానీ నేను ఫోన్ చేసిన కాబట్టి ఎన్నిసార్లు చెప్తున్నా. అలా నేను చెప్పేది జనరల్ రీడింగ్ అన్న, personal reading not a personal reading. Personal reading కావాలంటే పైన నా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి ఫోన్ చేయి, నీ పర్సనల్ రీడింగ్ ఏందో నువ్వు తీసుకో. ఓకే, గదన్నమాట సంగతి. సరే, ఇంకా ఇయ్యాలటి ముచ్చటనైతే వచ్చింది. ఇయ్యాలటి ముచ్చట తెలుసు కదా, మీ పర్సన్ మైండ్లో మనసులో ఏముంది, మీ గురించి ఏమనుకుంటారో ముచ్చటనైతే అయిపోయింది. మరి ఇక రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందరికి వస్తా. మీతో ఉన్నది మీ సుమ. బాయ్.